Chandrababu నాయుడు గారి డ్రీమ్ ప్రాజెక్ట్, ఆయన కలల ఒక ఏదైనా ఉంది అంటే కలల ప్రాజెక్ట్ ఖచ్చితంగా అది పీ ఫోర్ అని చెప్పాలి. దాని మీద ఒక్కసారిగా నీళ్లు జల్లేశారు తాజాగా. కాకపోతే ఇన్ని విమర్శలు వచ్చినా సరే ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాన్ని సాధించాలి అనుకుంటున్నారు. ఏపీలో పేదరికం అనేది లేకుండా చెయ్యాలి అనేది Chandrababu నాయుడు గారి ఆలోచన. ఏపీలో అత్యంత పేదరికంతో సతమతమవుతున్న వారు ఇరవై శాతం మంది ఉన్నారట. వారిని బాగా ధనవంతులుగా ఉన్న పది శాతం మందికి అటాచ్ చేసి వారికి అండగా నిల్ నిలిచేలా చేయడమే ఈ పీ ఫోర్ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు విషయంలో ప్రభుత్వం ఒక వేదికగా ఉంటుంది. అంటే ధనవంతులను పేదలను కలిపి తగ్గించడం అన్నమాట, అంతరం తగ్గించడం అంటే పేదరికం పూర్తిగా లేకుండా చేయడం. ఇది చెప్పడానికి మంచి ప్రాజెక్టు, కానీ ఆచరణలో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. అందుకే ఈ ప్రాజెక్టు మీద మీడియా సంస్థలు కూడా బాబు గారిని ఘాటుగా విమర్శించాయి. భూమి మీద ఎప్పుడు అంతరం ఉంది అన్నది ఒక సిద్ధాంతం, అయితే పేదలు లేని సమాజం లేదు అన్నది మరో ఫిలాసఫీ. ఈ రెండు నిజమే. అందుకే పేదరికం ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తుంది. అభివృద్ధి ఎంతో చెందాము అని చెప్పుకునే దేశాల్లో సైతం పేదరికం రెక్కలు విప్పుకొని చాలా చోట్ల దర్శనమిస్తుంది. ఎవరైనా చేసే పని పేదరికాన్ని వీలైనంత వరకు తగ్గించే ప్రయత్నం చేయడమే కానీ పేదరికం అన్నది లేకుండా చేయడం అనేది ఎవరి వల్ల కానే కాదు అనేది అంతా చెబుతున్నమాట. దాన్నే పట్టుకుని సదరు టీడీపీ అనుకూల మీడియా బాబు తీరుని తప్పుపట్టింది. బాబు ఎందుకు ఈ తరహా ప్రాజెక్ట్ని ఎంచుకున్నారో అర్థం కావడం లేదని కామెంట్ చేసింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం, బాబు ఎప్పుడు సీఎం అయినా ఆయన పక్కన కొంతమంది చేరతారు. వాళ్ళు ఇచ్చే సలహా సూచనల వల్లనే ఈ తరహా ఆలోచనలు వస్తుంటాయి. ఇదే మీడియాకి, ఆ సదరు మీడియాకి నచ్చలేదు. బాబు సైతం తన శ్రమను, ఆలోచనలను, సమయాన్ని అంతా ఈ తరహా వాటి మీద ఎక్కువగా పెడుతూ విలువైన కాలాన్ని అలా ఉపయోగిస్తున్నారు అని కూడా చెప్పుకొచ్చింది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేదరికం లేకుండా చేస్తామని బాబు చెబుతున్న మాటలను కూడా సదరు మీడియా తమ విశ్లేషణల్ని గట్టిగా తప్పుపట్టింది. బాబు అధికారంలోకి వచ్చిన ప్రతిసారి ఈ కొత్త రకం ఆలోచనల వెంటపడడం వృధా ప్రయాస అంటూ వాపోయింది. ఇక్కడ కీలకమైన అంశం, ఆచరణ సాధ్యం కానిది పీ ఫోరు అనేది కొండబద్దలు కొట్టింది. అంతేకాదు అది ఏ విధంగానూ ఉపయోగం కాదు అని కూడా చెప్తుంది. కనీస ఆలోచన చేయకుండా బలవంతంగా మార్గదర్శకులను బాధ్యతలు ఇస్తున్నారు. Chandrababu తో వచ్చిన తంటా ఏంటి అంటే ఆయన ఏది పట్టుకుంటే దాని వెంట పడతారు, అలవిమాలిన ఆలోచనలు ఆయన ఇష్టపడుతుంటారని విమర్శించింది. పేదలు ధనవంతులను దత్తత తీసుకోవాలని ఈ ప్రాజెక్ట్ ద్వారా కోరుతున్నారు. ఇవన్నీ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే ఆలోచనలను కూడా నిప్పు జరిగింది. మొత్తం మీద బాబు నేల విడిచి సాము చేస్తున్నారు అనేది. మరి బాబుకి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ పీ ఫోర్ ప్రాజెక్టు ఒక అనుకూల మీడియానే ఈ విధంగా దాటిగా విమర్శించడం, దీని మీద టీడీపీ ఏ రకంగా రియాక్ట్ అవుతుందంటే ఇంకా అయితే రియాక్ట్ కాలేదు. కాకపోతే చేసి చూపించి ఇలాంటి విమర్శలను కూడా తిప్పుకొట్టాలి అని ఇంకా దృఢ నిశ్చయంతో ముందుకు వెళ్ళబోతున్నారు బాబు అనేది ఆ పార్టీ నుంచి వినిపిస్తున్న మాట.